Mana Manyam NEWS కి స్వాగతం.
ఈరోజు దీక్షలో భాగంగా కొంతమంది భక్తులు చింతపల్లి శ్రీ రామానంద స్వామి వారి వద్ద మాలలు వేసుకోవడం జరిగింది. మరి మిగతా వారు సుమారుగా యాభై మంది ఈరోజు మన హనుమ ఆశ్రమంలోనే మాలలు తీసుకోవడం జరిగింది. శ్రీ హనుమ సేవాశ్రమం నిర్మితమై ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఒకటి రెండు జూన్ ఒకటి రెండు తారీఖుల వరకు మనకి ఇక్కడ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా కార్యక్రమం ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా దీక్షాపరులు శ్రీ హనుమాన్ దీక్ష తీసుకోవడం జరిగింది. సుమారుగా ఒక వంద మంది భక్తాగ్రేసరులు. వారితో పాటు మరి ఒకటవ తారీఖున మన జి.మాడుగుల మండలం నందు హనుమ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది, సుమారుగా ఒక మూడు వేల మందితోటి. రెండవ తారీఖున మన అల్లూరి సీతారామరాజు జిల్లా మన్య ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. భక్తులు ఆ భక్తులందరూ కూడా సుమారుగా నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం, వస్త్రదాన కార్యక్రమం నిర్వహించడం జరగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.